Hi friends, welcome to Sravanthi ERABOINA'S kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి గోబీ సిక్స్టీ ఫైవ్ అండి. ఇవి రెస్టారెంట్లో లాగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ని తీసుకొని ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా చేసుకొని తీసుకున్నానండి. వీటిని బాగా సన్నగా చేసుకోకూడదు, అలా అని బాగా పెద్దగా కూడా చేసుకోకూడదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మీడియంగా. తర్వాత పొయ్యి వెలిగించి గంజులోకి ఒక లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని వాటర్ను బాగా మరగనివ్వండి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను ఇందులోకి యాడ్ చేసుకొని కలుపుకొని ఒకసారి మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. బాగా మెత్తగా ఉడికించుకోని అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మనం ఫ్రై చేసుకున్నప్పుడు ఉడికిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక స్ట్రైనర్లోకి వంపేసి పెట్టుకోండి. ఏమైనా వాటర్ ఉన్నా కూడా పోతుంది అప్పుడు. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక one tablespoon rice flour add చేసుకోండి. ఈ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. ఇవన్నిటిని యాడ్ చేసుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు కారం, అలాగే టేస్ట్కు సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, ఇది ఆప్షనల్ మాత్రమే. అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అదేవిధంగా పావు టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి, పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. అలాగే వాటర్ను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ జారుడుగా కలుపుకోండి. బాగా పలచగా కలుపుకోవద్దు, అలా అని బాగా తిక్కుగా కూడా కలుపుకోకుండా ముక్కలకు అంటుకునే విధంగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోబీని ఇందులోకి యాడ్ చేసుకొని వాటికి ఈ మసాలాలు మొత్తం పట్టే విధంగా కలుపుకోండి. ఇలా పిండి మొత్తం పట్టే విధంగా కలుపుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని అది బాగా హీట్ కానివ్వండి. ఇలా బాగా హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ముక్కలను ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసుకోండి విడివిడిగా. ఇలా కడాయిలో పట్టాన్ని వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అవి వెంటనే కదల్చకుండా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా ఈవెన్గా కాల్చుకోండి.
ఇలా పైన ఉన్న నురగ మొత్తం పోయేంత వరకు కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత ఇంకొక వాయి కూడా ఇదే విధంగా కడాయిలో పట్టి అన్ని వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకుంటూ కాల్చుకొని పైన ఉన్న నురగ మొత్తం పోయేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. మీరు కావాలంటే వీటిని మళ్ళీ కాల్చకుండా ఇలాగే ఉంచేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ రావడం కోసం మళ్ళీ కాలుస్తున్నాను. ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. వీటిని ఆయిల్ బాగా వేడైన తర్వాత మళ్ళీ యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ నురగ మొత్తం పోయేంత వరకు మళ్ళీ కాల్చుకోండి. కాల్చుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి ఒక టిష్యూ పేపర్ని వేసుకొని అందులోకి వీటిని యాడ్ చేసుకోండి.
అలాగే నేను ఇక్కడ ఒక మూడు మిర్చిని మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా ఆయిల్లోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. వీటిని ఇలా ఫ్రై చేసుకొని అందులోకి యాడ్ చేసుకోండి.
అంతేనండి, gobi sixty five ready అయిపోయింది. అచ్చం రెస్టారెంట్లో ఎలా ఉంటాయో అదే టేస్ట్లో క్రిస్పీగా కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేయండి. వీటిపై లెమన్ని పిండుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్, పుల్ల పుల్లగా. ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకొని వేడి వేడిగా తినేసేయండి, చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.